హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ మనమైతే vijayavada దగ్గరలో ఉన్నాము. దాదాపుగా 2 రోజుల క్రితం కురిసిన వర్షాలకైతే vijayavada ప్రకాశం బ్యారేజ్కి చాలా భారీ మొత్తం అయితే వరద నీరు వచ్చేసింది. ప్రజెంట్ vijayavadaలో పరిస్థితి అయితే అంత నార్మల్గా అయితే లేదు. చూస్తున్నారు కదా, ఇంకా మేఘాలు గట్టిగానే ఉన్నాయి, వర్షం పడేలాగా ఉంది. చూస్తున్నట్టయితే ఇప్పటికే కురిసిన వర్షాలకైతే vijayavadaలో చాలా చోట్ల టెంపుల్స్ మునిగిపోయాయి. అండ్ అలాగే ఇంటి లోపల కూడా వాటర్ వచ్చేసింది. చాలా ఏరియాలు అయితే అపార్ట్మెంట్లు, గ్రౌండ్ ఫ్లోర్స్ అన్నీ మునిగిపోయాయి అనమాట. ఆ రేంజ్లో వర్షాలు కురిశాయి. దాదాపుగా ఇది ఇలా జరగడం ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు ఒక 15 సంవత్సరాల కిందట ఎప్పుడో ఇలా జరిగిందంట. మళ్ళీ 15 సంవత్సరాల తర్వాత ఇదే ఫస్ట్ టైం అని చెప్పేసి ఇక్కడున్న vijayavada వాసులు అయితే చెప్తున్నారు. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. vijayavadaలో ఎటు చూసినా సరే మొత్తం కూడా పోలీసులు అయితే చాలా అప్రమత్తంగా ఉన్నారు. రాకపోకల విషయంలో, జనాల విషయంలో చాలా జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. అండ్ అలాగే ప్రజెంట్ అయితే మనం vijayavada tollgate దగ్గర అయితే ఉన్నాము. ఈ టోల్గేట్ దగ్గర మీరు చూస్తున్నట్టయితే ఒక 2 రోజుల క్రిందట అయితే చాలా భారీ మొత్తంలో అయితే వరద నీరు వచ్చేసింది అనమాట. ఇంత వరద నీరు అయితే ఫస్ట్ టైం అనమాట టోల్గేట్ దగ్గర ఇంత వాటర్ రావటం. సో ఆ రోజు మొత్తం కూడా ఇక్కడ వెహికల్స్ ఏవి పాస్ చేయలేదు, మొత్తం కూడా ఎక్కడ వెహికల్స్ని అక్కడ ఆపేశారు. అండ్ అలాగే ఈ పక్కన చూస్తున్నట్టయితే ఈ హైవే మొత్తం కూడా వాటర్తో నిండిపోయిందంట. ఈ వాటర్ ఆ డే మొత్తం వర్షం కురవడం వల్ల అయితే ఆ రోడ్డు మొత్తం కూడా వర్షం పారుతూనే ఉంది ఆ రోజు. ఇక్కడ చూస్తున్నట్టయితే హెవీ వెహికల్స్, లారీలు అన్నీ కూడా ఇక్కడ పార్క్ చేసి పెట్టారు. vijayavada సిటీలోకి అయితే ఇంత హెవీ వెహికల్స్ ఏవి కూడా మూవ్ చేయట్లేదు. ఏదైనా ఎమర్జెన్సీ వరకు ఎమర్జెన్సీగా అన్లోడ్ చేయాలి అనుకుంటేనే, లేదంటే ఏదైనా ఫుడ్కు సంబంధించి ట్రక్స్ ఏమైనా ఉంటే వాటినే అలౌ చేస్తున్నారు లోపలికి. మిగతా ఏవి కూడా ఇప్పుడు పర్మిషన్ లేని వెహికల్స్ ఏవి కూడా మూవ్ చేయట్లేదు అన్నమాట. సో మొత్తానికైతే vijayavada bridge దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ బ్రిడ్జ్ చూస్తుంటే ఇది ఎందుకో షేక్ అవుతున్నట్టు అనిపిస్తుంది నాకైతే, చాలా భయం వేసింది. అంటే వెహికల్స్ మూవ్ అవుతున్నప్పుడు ప్రతిసారి ఏదైనా కొంచెం లోడ్ వెహికల్ వచ్చిన ప్రతిసారి బ్రిడ్జి ఎందుకో షేక్ అవుతున్న ఫీలింగ్ అయితే వచ్చింది. వామ్మో, చూస్తున్నారు కదా, ఈ కనుచూపు మేర మొత్తం కూడా వరద నీటితో నిండిపోయింది ఏరియా మొత్తం కూడా. ఒకసారి మీరు కూడా చూడండి. ఈ పక్కన ఉన్న కంప చెట్ల లోపల నుంచి కూడా వాటర్ దాదాపుగా ఇంటి లోపలికైతే వెళ్ళిపోయింది. ఇక్కడ పాపం మత్స్యకారులు అయితే చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు నాకు తెలిసి ఇప్పటికైతే. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా ఇంత వరద నీరు వస్తుందని. వాళ్ళు ఎప్పుడూ మామూలుగా నార్మల్గా ఎప్పటిలాగా తినేసి పడుకుని ఉంటారు. ఈ వర్షం ఏంటంటే అర్ధరాత్రి దాదాపుగా 11:40 నుంచి అయితే స్టార్ట్ అయింది. ఆ నైట్ మొత్తం కూడా అండ్ అలాగే డే మొత్తం కూడా వర్షం కురుస్తూనే ఉందన్నమాట. నాకు తెలిసి వీళ్ళు పడుకున్న తర్వాత నిద్రలేచి చూస్తే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఉంటారు. ఎందుకంటే కంటి ముందు ఇంటి నుంచి బయటికి రాగానే కంటి ముందు మొత్తం కూడా వర్షంతో నిండిపోయి అండ్ అలాగే వరద నీరుతో నిండిపోయింది అనమాట. సో ఈ మాత్రం ఇలా జరిగితే మనమైతే చాలా భయానికి అయితే గురి అవుతాము. సో నాకు తెలిసి వాళ్ళు కూడా అలాంటి ఎక్స్పీరియన్సే చేస్తుంటారన్నమాట. ఈ వరద వల్ల అయితే మత్స్యకారులకి కృష్ణానది ఒడ్డున బతికి చాలామందికి అయితే చాలా ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. చూస్తున్నారు కదా, వాటర్ చూడండి ఎంత హెవీగా అయితే ఫ్లో అవుతుందో. వామ్మో, అక్కడ ఉన్న కంప చెట్ల లోపల నుంచి అయితే వాటర్ దాదాపుగా ఇంటి లోపలికి అయితే వెళ్ళిపోయింది, అపార్ట్మెంట్ లోపల కూడా వెళ్ళిపోయాయి. చూడండి చాలా క్లియర్గా కనిపిస్తుంది మనకి ఇక్కడ. అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నట్టయితే vijayavada రైల్వే ట్రాక్ ఉందన్నమాట. రైల్వే ట్రాక్కి వాటర్కి మధ్యలో 1 మీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంది. సో చూడండి ఏ రేంజ్లో వాటర్ అయితే వస్తుందో పైనుంచి. ఇక్కడ పోతే సిటీలో ఒకసారి చూడండి, ఈ కంప చెట్లు దాటేసి టౌన్లోకి వాటర్ ఎంత లోపలికి అయితే వెళ్ళిపోయిందో. ఈ పక్కనున్న కొన్ని కాలనీల్లోకి అయితే దాదాపుగా మోకాళ్ళ లోతు నీళ్ళు, నడుము లోతు నీళ్ళు అయితే వచ్చేసాయి. పక్కనున్న కాలనీలన్నీ కూడా దాదాపుగా మునిగిపోయే పరిస్థితి అనమాట. ఆల్రెడీ మనం ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చూస్తూనే ఉంటాము, రైల్వే ట్రాక్ పక్కన ఉన్న చాలా ఏరియాల్లో అయితే చాలా కాలనీలోకి అయితే వరద నీరు అయితే వెళ్ళిపోయింది. అండ్ అలాగే చాలామంది అయితే ఫుడ్ తెచ్చుకోవడానికి, ఫుడ్ తినడానికి కూడా ఇబ్బంది పడుతున్నారు అన్నమాట. హెలికాప్టర్ ద్వారా అయితే ఫుడ్ సప్లై చేస్తుంది మన గవర్నమెంట్ ప్రజెంట్. సో దీనికి మాత్రం మన గవర్నమెంట్ విషయంలో ఈ విషయం చాలా మెచ్చుకోవాలన్నమాట. వరద నీరు ఎక్కువగా ఉన్న ప్రదేశంలోకి అయితే హెలికాప్టర్ పంపించి మరీ ఫుడ్ సప్లై చేస్తున్నారు. ఇది మాత్రం చాలా బాగుంది. అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నట్టయితే బ్రిడ్జ్ అయితే చాలా డ్యామేజ్గా కూడా కనపడుతుంది నాకైతే. ఈ రోడ్డు కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురవడం వల్ల అయితే చాలా డ్యామేజ్ అయింది. ఇంకా చూడండి ఇక్కడైతే బాగా కనిపిస్తుంది మనకి. వెహికల్స్ అయితే అంతగా ఏమి వెళ్ళట్లేదు, ఏదైనా ఎమర్జెన్సీ ఉన్న వెహికల్స్ మాత్రమే వెళ్తున్నాయి. పొరపాటున కూడా లాంగ్ నుంచి vijayavada వైపు వచ్చే ట్రావెల్ చేసే వాళ్ళు ఎవరు కూడా ప్రజెంట్ అయితే vijayavada వైపు అయితే రావద్దు, పరిస్థితి అంత బాగాలేదనమాట. కొన్ని రోజులు మీ వర్క్ ఏదైనా ఉంటే పోస్ట్పోన్ చేసుకోండి. ఇక ఎమర్జెన్సీ అనుకుంటే తప్పితే మాత్రం ఇప్పుడేం తొందర లేదు అనుకుంటే మాత్రం రాకుండా ఉంటేనే మంచిది. ఇక్కడ కనిపిస్తున్న ఈ గోడ ఒకసారి గమనించండి. ఇది మన జగన్ గారు ఉన్న ప్రభుత్వంలో అయితే ఈ గోడ కట్టించారు. ఈ గోడ కట్టించడం వల్ల దాదాపుగా 1.5 లక్షల కుటుంబాలను అయితే ఈ గోడ సేవ్ చేయగలిగిందనమాట. ఒక్కసారి ఇంతకుముందు అయితే గోడ లేదు. ఈ గోడ దాటి వాటర్ కనుక సిటీలోకి వెళ్ళిపోతే మాత్రం ఆ పక్కన ఉన్న ఏరియాలు, కాలనీలు మొత్తం కూడా మునిగిపోయే అవకాశం చాలా ఉంది. అయితే జగన్ గారి ప్రభుత్వంలో ఈ ఒక్క పని అయితే చాలా బాగా పర్ఫెక్ట్గా చేశారు. సో ఇంత పెద్ద హైట్ గోడ కట్టేసి వరద నీరుని టౌన్లోకి రాకుండా చేశారంటే మామూలు విషయం కాదు. ఆయన ఆ టైంలోనే అంత బాగా ఆలోచించారంటే చాలా గొప్ప విషయం అనమాట. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు జగన్ గారి ఫ్యాన్స్ ఉంటే వీడియోకి ఒక లైక్ చేసుకోండి. సో చూస్తున్నారు కదా, హెవీ వాటర్ అయితే వస్తుంది చాలా దూరం నుంచి. ఇక ఇక్కడ నుంచి అయితే టౌన్లోకి అయితే వెళ్ళిపోదాం. టౌన్లో సిచ్యువేషన్ ఎలా ఉందో ఒకసారి చూద్దాము. చూసారు కదా, హైవే మీదకే వరద నీరు ఇంకా బయటికి అయితే వెళ్ళలేదు, ఇంకా హైవే మీద అలా స్టాక్ చేసి ఉంది. ఎక్కడన్నా పోలీసులు అయితే మీరు ఎక్కువసేపు ఉండొద్దమ్మా బ్రిడ్జి మీద, ఒక సైడ్ నుంచి అయితే వెళ్ళిపోండి అని చెప్పేసి చెప్పారు. సో మనమైతే పక్కన ఉన్న సైడ్ రోడ్ తీసుకుని అయితే వెళ్ళిపోతున్నాము. చూడండి వర్షం అయితే ఇంకా కురిసింది. ఈరోజు మార్నింగ్ కూడా వర్షం బాగా కురిసిందన్నమాట. రోడ్లన్నీ కూడా ఇంకా వాటర్తో నిండిపోయి ఉన్నాయి. ఎటు చూసినా సరే జనాలు అయితే అసలు లేరు టౌన్లో అయితే, ఎక్కడ బయటికి రావట్లేదు. ఎవరింట్లో వాళ్ళైతే తలుపులు వేసుకుని ఉండిపోయారన్నమాట. బయట ఎక్కడ కూడా తిరగనివ్వట్లేదు. ట్రాఫిక్ అయితే చాలా కంట్రోల్లో ఉంది. ఇక చూసుకుంటే మనం vijayavada బ్రిడ్జి సో ఇక్కడ చూడండి, మనం బస్ స్టాండ్ ఏరియాకి దగ్గరలోకి అయితే వచ్చాము. 2 రోజుల క్రితం అయితే ఈ ఏరియా మొత్తం కూడా వాటర్తో నిండిపోయిందన్నమాట. హెవీ రెయిన్ఫాల్ వల్ల హెవీ ఫ్లోటింగ్ అయితే వచ్చేసింది. ఈ రోడ్డు నుంచి ఆ పక్కన ఉన్న రోడ్డు వరకు అయితే మొత్తం వాటర్ అయితే వచ్చేసింది. అండ్ అలాగే ఆ బస్ స్టాండ్ లోపల కూడా చాలా హెవీ రైన్ అయితే వచ్చేసింది అనమాట. వాటర్ అయితే బస్సులో ఆ రోజు అయితే బస్సులు కూడా మూవ్ చేయలేదంట. బస్ స్టాప్ మొత్తం కూడా క్యాన్సిల్ చేశారు ఆ రోజు. ఎక్కడ కూడా వేరే ఊర్లకు వెళ్ళాల్సిన బస్సులు ఎక్కడ కూడా వెళ్ళలేదు, ఎక్కడ బస్సులు అక్కడ ఆపేశారు. ఈ పక్కన ఉన్న పుష్కర్ ఘాట్ దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ నుంచి అయితే మీకు ఇంకా బాగా కనిపిస్తుంది. సో ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ ఉన్న ఈ డౌన్ ఏరియా మొత్తం కూడా దాదాపు నడుములో నీళ్ళు వచ్చాయంటే మీకు నమ్మబుద్ధి కావట్లేదు, కానీ అదే నిజం. సో ఈ మొత్తానికైతే పుష్కర్ ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఎర్లీ మార్నింగ్ వచ్చాను, జనాలు ఉండరేమో త్వరగా వీడియో తీసి మీకు చూపిద్దామని అనుకున్నాను, కానీ ఇంత పొద్దున్న జనాలు అయితే బాగానే వచ్చేసారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న వరద నీరు చూడడానికి వచ్చిన వాళ్ళు అనమాట. సో చూసారు కదా, వాకింగ్ కానీ వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసారు. సో చూడండి, అసలు మామూలుగా లేదు. ఇక్కడైతే లొకేషన్ అయితే చాలా బాగుంది. పక్కన ఉన్న గుడి ఉంది. అండ్ అలాగే రైల్వే ట్రాక్ బ్రిడ్జి మనకు బాగా దగ్గరలో ఉంది. ఇందాక మనం బ్రిడ్జి మీద చూసినప్పుడు అయితే చాలా దూరంగా కనిపించింది రైల్వే ట్రాక్, ఇప్పుడు చూస్తే బాగా దగ్గరగా ఉంది. అండ్ అలాగే వరద నీరు చూసారా ఎంత ఫ్లో అయితే వస్తుందో, అమ్మో. ఇలాంటప్పుడే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్. వాటర్ దగ్గరకు పొరపాటున కూడా వెళ్ళకూడదు. పొరపాటున మోక దిగామా ఇంకా అంతే ఎత్తుకెళ్ళిపోయింది అనమాట. సో చూసారు కదా, అలలు కూడా చాలా భయంకరంగా అయితే వస్తున్నాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ మనుషులు ఉన్నారు కదా, ఈ పై వరకు అయితే వాటర్ వచ్చేసిందంట 2 రోజుల క్రితం. ఇప్పుడైతే చాలా వరకు తగ్గింది వరద నీరు. అంటే వర్షాలు ఇంకా తగ్గిపోయాయి కాబట్టి వరద నీరు అంతగా రావట్లేదు. సో 2 రోజుల క్రితం అయితే చాలా భారీ మొత్తం అయితే వరద నీరు వచ్చేసింది. ట్రాక్కి వాటర్కి మధ్య అయితే దాదాపుగా ఒక 1 మీటర్ మాత్రం డిస్టెన్స్ ఉంది. అంత వరద ఫ్లోటింగ్ అయితే వస్తుంది. 2 రోజుల క్రితం కురిసిన వర్షాలకైతే మాత్రం దాదాపుగా బ్రిడ్జి ఆనుకుని అయితే వాటర్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ చూస్తున్నట్టయితే చాలామంది అయితే వచ్చేసారు ఎర్లీ మార్నింగ్ వాటర్ చూడడానికి. చూసారు కదా, హెవీ రెయిన్ఫాల్, హెవీ వాటరు, భయంకరంగా ఉంది ఇక్కడ. చాలామంది అయితే వీడియోలు తీయడానికి, ఫొటోస్ తీయడానికి అయితే వచ్చారు. ఈ కనిపిస్తున్న గుడి అయితే ఒకసారి గుర్తుపెట్టుకోండి. అయితే 2 రోజుల క్రితం అయితే వరద నీరు పై వరకు వచ్చింది కదా, అప్పుడు టెంపుల్ లోపల కూడా వాటర్ వెళ్ళిందంట. ఇక్కడున్న పూజారి గారు మనకు చెప్పిన దాన్ని బట్టి అయితే గుడి లోపలికైతే వాటర్ వచ్చేసిందండి. మేమైతే చాలా భయపడిపోయాము, ఈ వాటర్ ఇంకా పెరిగే అవకాశం ఉందేమో, సిటీలోకి వచ్చేస్తుందేమో ఈ వరద డైరెక్ట్గా అని చెప్పేసి చాలా భయపడిపోయాము. మన vijayavada కనకదుర్గమ్మ దయ వల్ల ఎలాగో వాటర్ తగ్గింది, వర్షాలు కూడా తగ్గిపోయాయి కాబట్టి మేము బతికిపోయామని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చెప్తున్నారు లోకల్లో వాళ్ళు. ఇక్కడ చూడండి, పాపం మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఇంత వర్షం పడ్డ తర్వాత కూడా వచ్చి వాళ్ళ వర్క్ వాళ్ళు చేస్తున్నారు. సో ఈ వర్షం వల్ల, వరద నీరు వల్ల పైకి వచ్చిన చెత్త అంతా కూడా వాళ్ళు క్లీన్ చేస్తున్నారు. మళ్ళీ అలల వల్ల మళ్ళీ పైకి వస్తూనే ఉంది చెత్త, వాళ్ళు క్లీన్ చేస్తూనే ఉన్నారు. చూసారు కదా, వాటర్లో చెత్త, బంతిపూలు ఇలా రకరకాల చాలా వరకు వ్యర్థాలు అయితే వచ్చేసాయి. అవన్నీ కూడా వాళ్ళు క్లీన్ చేస్తున్నారు.
ఇక్కడ సీసీ కెమెరా కూడా ఏర్పాటు చేశారు ఫ్రెండ్స్. పుష్కరాల టైంలో ఉన్న కెమెరాలు అయితే ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి. అండ్ అలాగే ఈ అక్క మాత్రం చాలా కష్టపడుతుంది. నేను దాదాపు ఒక 2 నిమిషాల నుంచి గమనిస్తూనే ఉన్నాను. ఆవిడ మాత్రం ఆ మెట్లు ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అన్ని పక్కల మొత్తం కూడా ఆవిడే క్లీన్ చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, ఆ పైన ప్లాట్ఫామ్ వరకు అయితే మొత్తం వాటర్ వచ్చేసింది. చెత్త ఇక్కడ వరకు వచ్చి పేరుకుందంటే అర్థం చేసుకోండి. ఇంకా వాటర్ ఇంకొద్ది పైకే వచ్చిందనమాట. అక్కడ అంకుల్స్ వాళ్ళు కూర్చున్న దగ్గరికి అయితే వాటర్ వచ్చేసింది. ఇంత హెవీ రెయిన్, ఇంత హెవీ వరద నీరు అయితే ఇంతవరకు ఎప్పుడైతే vijayavadaలో ఎవరు చూడలేదనమాట. దాదాపుగా 15 సంవత్సరాల క్రితం హుద్హుద్ తుఫాన్ వచ్చినప్పుడు వచ్చిన వరద నీరు అయితే వాళ్ళకైతే ఇప్పుడు కూడా జ్ఞాపకం ఉంది. కానీ దానికి మించిన వరద నీరు అయితే చాలా హెవీగా అయితే ఇప్పుడే వచ్చిందని చెప్పేసి vijayavada వాసులు అయితే చెప్తున్నారు. అయితే vijayavada నుంచి గుంటూరు వెళ్ళేటప్పుడు మాత్రం వెహికల్స్ మాత్రం పోలీసులు అయితే చాలా జాగ్రత్తగా మూవ్ చేస్తున్నారు. హెవీ వెహికల్స్ని అయితే లోపలికి వెళ్ళనివ్వట్లేదు. ఇక్కడ ఒక లారీ వెళ్తుంది, గమనించండి. ఇది ఏదైనా ఎమర్జెన్సీ అనుకుంటేనే ఈ లారీ అయితే మూవ్ అవుతుంది, లేదంటే ఇక్కడ వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు ట్రాఫిక్ పోలీసులు. అండ్ అలాగే ఈ వెహికల్స్ కంటే కూడా ఇక్కడ ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి వచ్చిన వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారన్నమాట. ఇంకా vijayavada మొత్తం కూడా దాదాపుగా అన్ని కాలనీలకైతే వాటర్ వచ్చేసింది. చాలామందికి అయితే ఫుడ్ సప్లై లేక ఇబ్బంది పడుతున్నారనమాట. మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఉంటే, చుట్టాలు కానీ ఎవరైనా ఉంటే మాత్రం vijayavadaలో వాళ్ళందరూ ఒకసారి కాల్ చేసి జాగ్రత్తగా ఉండమని చెప్పండి. అండ్ అలాగే ఫుడ్కి కూడా ఎలాంటి ఇబ్బందులు పడకుండా అయితే మన గవర్నమెంట్ అయితే ఇప్పటికే హెలికాప్టర్ ద్వారా అయితే ఫుడ్ సప్లై చేస్తుంది. అండ్ అలాగే జనసేన అభిమానులు కానివ్వండి, జగన్ గారి అభిమానులు కానివ్వండి, టీడీపీ ప్రభుత్వ అభిమానులు కానివ్వండి, ఇలా అన్ని పార్టీలు కూడా కలిసి అయితే ఫుడ్ సప్లై చేస్తున్నారు. అండ్ అలాగే వరదలు చిక్కుకున్న చాలామందిని అయితే కాపాడుతున్నారు. సో మీరైతే vijayavada చూడాలనుకుంటే మాత్రం ఇప్పుడైతే రావద్దు. ఒక 4 డేస్ గ్యాప్ తర్వాత వచ్చి vijayavada చూడొచ్చు. చూడాలనుకుంటే మీ బంధువులను ఎవరైనా మీ ఇంటికి తీసుకెళ్ళాలనుకున్నా సరే ఒక 2 రోజుల తర్వాత అయితే వచ్చి మీ ఇంటికి తీసుకెళ్ళొచ్చు. సో చూస్తున్నారు కదా, కనుచూపు మేర మొత్తం కూడా వరద నీరుతో నిండిపోయిందనమాట. నాకెందుకు ఇదంతా చూస్తుంటే ఒక మినీ సముద్రమే vijayavadaలో ప్రవహిస్తున్నట్టయితే అనిపించింది. అంత హెవీ రెయిన్ఫాల్ అండ్ అలాగే హెవీ వరద నీరు అయితే వచ్చేసింది. చూడండి, ఇక్కడ మధ్యలో చిన్న ఐలాండ్ లాగా ఉందన్నమాట. కాకపోతే ఇదంతా కూడా మునిగిపోయింది 2 రోజుల క్రితం. ఇప్పుడే కొంచెం బయటపడుతుంది ఏరియా. బాబోయ్, కానీ మొత్తానికైతే మళ్ళీ సాయంత్రానికి వర్షం పడేలాగే ఉంది. చూస్తున్నట్టే వాతావరణం ఎక్కడా కూడా మబ్బులు పట్టేసింది, వర్షం చిన్న చిన్న చినుకులు పడుతూనే ఉన్నాయి. ఈ వర్షంలో కూడా ఒకసారి మీ అందరూ చూపిద్దామని చెప్పేసి, ఎవరైనా vijayavada వైపు వచ్చేవాళ్ళంటే రావద్దని చెప్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. సో చూడండి, మొత్తానికైతే vijayavada పరిస్థితి ఇప్పుడప్పుడే కోలుకునేలాగా లేదు. చాలా ఆస్తి నష్టం, చాలా చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. చాలా కాలనీలు అయితే మునిగిపోయాయి. అండ్ అలాగే స్కూళ్ళు, కాలేజీలు అన్నీ కూడా హాలిడేస్ ఇచ్చేశారు. పొరపాటున కూడా మీరు ఎవరు కూడా vijayavada వైపు ట్రావెల్ చేసే వాళ్ళు ఎవరు కూడా vijayavada రావద్దు. ఇది నా రిక్వెస్ట్ అనమాట.
అయితే vijayavada city ఎదుర్కొన్న సమస్యలకైతే మన పవన్ కళ్యాణ్ గారు అయితే దాదాపుగా 5 కోట్లు విరాళం అయితే ఇచ్చారు. అండ్ అలాగే దాదాపు 400 పంచాయతీలు కలిపి ప్రతి పంచాయతీకి 1 లక్ష రూపాయలు అయితే డొనేట్ చేశారనమాట. అండ్ అలాగే జగన్ గారు కూడా 1 కోటి రూపాయలు ఇచ్చారని చెప్పేసి అయితే ఇన్స్టాగ్రామ్ రీల్స్లో నేను చూశాను. అయితే వీళ్ళందరూ చేసిన సాయాలకు గాను అండ్ అలాగే ఇదంతా చూసి కూడా ఇప్పుడు సినీ ప్రముఖులు కూడా ముందుకు రావడం మొదలుపెట్టారు. మొత్తానికైతే vijayavada floods నుండి అయితే మనం కాపాడుకోవాలి మన సిటీని మనం. చూశారు కదా, vijayavada కోలుకోలేని పరిస్థితులు అయితే ఉంది. దాదాపుగా అన్ని ఏరియాలో వర్షం నీరు వరద నీరు రావడం వల్ల అయితే చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. సో ఇప్పుడు సినిమా వాళ్ళు మనీ ఇస్తున్నారు అండ్ అలాగే రాజకీయ నాయకులు మనీ ఇస్తున్నారు. సో వీళ్ళందరికీ మాత్రం ఇలాంటి టైంలో మనందరిని ఆదుకుంటున్నారు కాబట్టి వీళ్ళందరికీ హ్యాట్స్ ఆఫ్ భయ్యా. సో మొత్తానికైతే మీరైతే vijayavada వైపు అయితే రావద్దు. ప్రకాశం బ్యారేజ్ నిండా కూడా వరద నీరుతో అయితే చాలా హైట్లో అయితే ఉంది. ఈ వరద నీరు తగ్గే వరకు మీరు vijayavada వైపు అయితే రావద్దు. ఇంకొంతమంది ఏమంటే బ్రిడ్జి కూడా కొంచెం డ్యామేజ్ అయిందని కూడా చెప్తున్నారు. సో మీ ప్రయాణాలు ఏమైనా ఉంటే మాత్రం కొద్దిగా మానుకుంటే బెటర్ అనమాట. సో చూడండి, ఇంకో 2 రోజులు కూడా ఇంకో తుఫాన్ కూడా హెచ్చరిస్తున్నారు వాతావరణ శాఖ వాళ్ళు న్యూస్ ఛానల్స్లో. సో మళ్ళీ ఇలాంటి మళ్ళీ ఇంకొక వర్షం పడిందంటే మాత్రం అబ్బో చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవాలి vijayavada city. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక టెంపుల్ అయితే చూడండి, దాదాపుగా పై గోపురం వరకు అయితే వాటర్ వచ్చేసింది. అంత హైవే వాటర్లో బాబా మునిగిపోయింది ఫ్రెండ్స్. మొత్తం కూడా టెంపుల్ మునిగిపోయింది, పక్కనే ఉన్న మండపం మునిగిపోయింది. ఈ చెట్ల లోపల నుంచి వాటర్ అయితే పొలాల్లోకి వెళ్ళిపోయాయి, పొలాలు మునిగిపోయాయి. ఎంత ఆస్తి నష్టం జరిగిందో చూడండి. ఇన్ని సంవత్సరాల తర్వాత ఇంత హెవీ వాటర్ అయితే రావడం ఇదే ఫస్ట్ టైం vijayavadaకి. సో చూస్తున్నారు కదా, ఇక మొత్తానికైతే ఇక పోలీసులు అయితే వెళ్ళమని చెప్తున్నారు. ఎక్కువసేపు అయితే ఇక్కడ బైక్లు ఆపనివ్వట్లేదు. నేనైతే తిరిగి మళ్ళీ గుంటూరు బయలుదేరుతున్నాను. పొరపాటున ఎవరైనా vijayavada వైపు అయితే వస్తున్నట్టయితే రావద్దు, ఏదైనా ఎమర్జెన్సీ వర్క్ ఉంటే తప్పితే రండి. సో ఇలాంటి మరిన్ని వీడియోస్కి వస్తే వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని. ఇంకొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చి vijayavada పరిస్థితి ఎలా ఉంది మీకు చూపిస్తాను. Thank you. పోలీసులు మాత్రం చాలా జాగ్రత్తగా చూస్తున్నారు ఫ్రెండ్స్ vijayavadaలో, మీరు మాత్రం జాగ్రత్త.